అందరికీ నమస్కారాలు. నేను రాయల చంద్రశేఖర్ అన్న. 89లో ఇక్కడ ఎన్నికలు జరిగినాయి, అసెంబ్లీ ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు. ఆ సందర్భంగా ఇల్లెందు ప్రాంతానికి మమ్మల్ని ప్రచారానికి పంపించారు. ఆ టైంలో దొరన్న ఉండే. కాచనపల్లి ఎన్కౌంటర్ కూడా 89లోనే జరిగింది. అక్కడ హుస్సేన్ అక్క, చింతాలక్ష్మి, వాళ్ళందరూ వెంబడి మేము కూడా మా బ్యాచ్, మహబూబ్నగర్ బ్యాచ్ బాగా అన్నిటికీ కష్టాలకు ఓర్చుకుంటారు మీరు, కరువు జిల్లా వాళ్ళు, ఆకలి కొని దూపకొని కష్టపడి వచ్చిన వాళ్ళు, కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి మీరు తప్పకుండా ఈ ఇల్లెందు ప్రాంతం అయితేనే సరిపోతుంది మీకు, అడవి ప్రాంతము అని చెప్పి మమ్మల్ని అక్కడ పంపించారు. ఆ టైంలో ఆ ప్రాంతంలో చంద్రశేఖర్ అన్న కూడా మాకు కలిసిండు, చాలా ధైర్యం ఇచ్చిండు. అదే కాకుండా రాయల రవేణ మా ఇంటికి కూడా ఎన్నోసార్లు వచ్చిపోయిండు. కొన్ని చెప్పలేని టైంలో కానీ చాలాసార్లు, అంటే మా కుటుంబంతో కూడా వ్యక్తిగతంగా అనుబంధం కూడా ఉంది. వ్యక్తిగతంగా నేనంటే కూడా అన్నకు చాలా ఇష్టంగా ఉండేవాడు. ఒక రకంగా అన్నకు నేను చాలా సేవలు కూడా చేశాను. ఆ రకంగా రాయల రవన్న, చంద్రశేఖర్ అన్న ఒక కుటుంబ సభ్యుల్లాగా నేను భావించాను. వాళ్ళ రుణాన్ని కూడా నేను తీర్చుకునాలని ఉద్దేశంతో, అదేవిధంగా నా కొడుకు సాయి చంద్ కూడా పీడిఎస్సిలో పనిచేస్తున్నప్పుడు కూడా నేను హైదరాబాద్కు వచ్చిపోతున్నాను. ఆ సందర్భంలో కూడా అన్నోళ్ళు చాలామంది కలిశారు. నా కొడుకే అని పరిచయం చేశాను. సరే అన్న చూసుకుంటాం మేము అన్నారు. సరే ఏదైతేనేమి ఒక 20 ఏళ్ళ కాలంలో నేను మా కొడుకు పాట పాడుతున్నంత కాలం నేను పాట వెనక ఉన్నా.
కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ సంస్మరణ సభలో సాయిచంద్ ఫాదర్ వెంకట్రాములు
నేను ఎప్పుడూ పాడలేను, వేదికలెక్కి కనబడలేదు.
చంద్రశేఖర్ గారి పరిచయాలను.